భాగవతంలో ఒక శ్లోకం ఉంది, వర్ణాశ్రమ విభాగశ సంసిద్ధి హరితోషణం. మనం ఏ వర్ణంలో ఉన్నా, ఏ ఆశ్రమంలో ఉన్నా కానీ, అంటే క్షత్రియులు కావచ్చు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, ఏ వర్ణంలో ఉన్నా కూడా, అట్లనే ఏ ఆశ్రమంలో ఉన్నా కూడా, బ్రహ్మచారి కావచ్చు, గృహస్థులు కావచ్చు, వానప్రస్థులు కావచ్చు, సన్యాసులు కావచ్చు, భాగవతంలో ఏం చెప్పారంటే వర్ణాశ్రమ విభాగశ సంసిద్ధి హరితోషణం అంటే <clears throat> కృష్ణుని, భగవంతుడిని సంతృప్తిపరచడమే మన యొక్క కర్మల యొక్క సిద్ధి, ధ్యేయం అన్నమాట. కాబట్టి అందరికీ తెలుసుకున్నట్లయితే ఆ సిద్ధి అంటే ఏంటి? ఈ జన్మ మృత్యు జరావ్యాధుల నుంచి బయటపడాలి, మోక్షాన్ని సాధించాలి. అది అన్ని <clears throat> ఎవరికైనా ప్రతి మానవుడికి ఎట్లా సాధ్యం అంటే భగవంతుడిని సంతృప్తిపరచడం ద్వారా. అదే <clears throat> మన జీవితం యొక్క ధ్యేయము, మనకు మోక్షానికి కూడా మార్గం అన్నమాట. ఇది మన శాస్త్రాలు చెప్పింది కాబట్టి ఇది ముమ్మాటికి నిజం అన్నమాట. అంటే ఎన్నో వేల లక్షల సంవత్సరాల నుంచి ఈ శాస్త్రాల్లో ఉన్నది కాబట్టి మనము పూర్తి నమ్మకంతో మనము దీన్ని పాటించాలన్నమాట. ప్రస్తుత కలియుగంలో హరే కృష్ణ మంత్రం జపం చేయడం ద్వారా మనం భగవంతుడిని మనం సంతృప్తి పరచగలం. అట్నే భగవంతుడిని మనం ఆహారం నైవేద్యం పెట్టి మనం స్వీకరించడం, ఇట్లా చాలా సులభమైన విషయాలు అన్నమాట. కాబట్టి అందరూ శాస్త్రాలు కూడా కొంచెం అధ్యయనం చేస్తే మనకి ఈ విషయాలు తెలుస్తాయి అన్నమాట. హరే కృష్ణ.
చాలా సంతోషం, కరెక్ట్ అయిన విషయం చెప్పారు. వర్ణాశ్రమ ధర్మం అంటే ఏ వర్ణమైనా, ఏ జాతి అయినా, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఎవరైనా కూడా, ఏ కులస్తుడైనా భగవంతుణ్ణి సంతృప్తి పరచగలిగితే అదిట నిజమైన సంతృప్తి, నిజమైనటువంటి ఆనందం. మీకు తెలుసా ఒక విషయం? దుర్వాసుడు కోపంతో దుర్యోధనుడు చెప్పాడని ధర్మరాజుని పరీక్ష చేయటానికి వస్తాడు. వస్తే అప్పటికే అక్షయ పాత్ర అమ్మగారు, ద్రౌపది అమ్మగారు ఆమె తుడిచిపెట్టి పైన పెట్టేస్తుంది. పాపం ఇక్కడ వచ్చిందే పరీక్ష కోసం, పరీక్ష చేయటానికి వస్తున్నాడు. ఆయన రావడం, ప్రభు అక్కడ ఉన్నారు మీకు, ఆయన మంచి కృష్ణ భక్తులు, నాకు మన ఆశ్రమానికి, మన మందిరానికి ఆయనే రేపు కాబోయే అర్చకులు కూడా, నిత్య సేవకులు అవుతారు ఆయన. ఖచ్చితంగా వారంటే నాకు అభిమానం. వారు ఇక్కడ ఉండాలని నాకు ఆపేక్ష. ఆయన చదువులో చాలా గొప్ప చదువు, ఆ ఫిలాసఫీ చదివారు ఆయన. అది మామూలుగా చదువు కాదు అది. ఆయన అంత కష్టపడి ఆయన ఉద్యోగానికి కూడా నాకు భౌతికమైన ఉద్యోగం వద్దు, ఆయన యథార్థంగా ఉద్యోగానికి అయితే ఇప్పటికిప్పుడు 2 లక్షలు ఇస్తారు జీతం, 1,00,000 రూపాయలు తక్కువ కాకుండా ఇస్తారు. కానీ అలా కాకుండా కృష్ణుడికే నా జీవితం అంకితం అని చెప్పి ఆయన శరణాగతి పొంది, నాకు ఇప్పుడుగా చిన్నప్పటి నుంచి అధోక్ష ప్రభు చాలా ఇష్టం. ఎందుకంటే కృష్ణ డివోటీ ఆయన నిరంతరం జపం చేసుకుంటూ వారి కుటుంబాన్ని పోషణ ఎలాగోలా కృష్ణుడి కృపతో పోషిస్తూ ఆయన చదువుని పక్కన పెట్టి చదువుకొని ఈ చదువుకైతే 2 లక్షలైనా ఇవ్వచ్చు జీతం, అంతటి చదువు చదువుకున్నవాడు. కానీ కృష్ణతత్వం, కృష్ణ ప్రేమ, ఆ మధురాన్ని అనుభవించినటువంటి వాళ్ళు మాత్రం ఉద్యోగాలకు వెళ్ళలేరు, ఏ ఉద్యోగం చేయలేరు కూడా. ఆ కృష్ణుడి సేవ అయినా చేస్తారు కానీ భౌతికమైన ఉద్యోగాలు చేయలేరు. అటువంటి అధోక్ష ప్రభువుకి మనం ఈ మెమంటో ఇవ్వటం చాలా తక్కువ, ఆయన ఎంత గౌరవించినా కూడా తక్కువ. కాబట్టి వారి యొక్క వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవచ. చెప్పండి రెండు మాటలు. ఇటు ఇక్కడి నుంచండి. జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
ఈ అమ్మగారి అందరికీ నరసింహారావు గారు పెద్దలు మహానుభావులు. ఆ శంఖపాణిదాస్ గారు ఎంత ఇదో ఆ నరసింహారావు గారు కూడా ఆయన మాట్లాడితే భగవన్నామం గురించి నాకు మొన్న ఇటీవల ఇద్దరం కలిసి వేకుజామున తెల్లవారి ఎంతసేపు మాట్లాడుకున్నామంటే మేము ఆ నామం గురించి. అటువంటి మహానుభావులు, అటువంటి వాళ్ళ సొంత అన్నయ్య గారు ఆయన నరసింహారావు గారు. ఆయన కూడా పాపం మీరంతా వెళ్ళిరండి స్వామి ఇబ్బంది పడతాడు అని చెప్పి అందరినీ పంపించారు. అటువంటి నరసింహారావు గారికి వారి ఆరోగ్యం ఆ కన్నయ్య అనుగ్రహంతో ఉండాలని, అమ్మగారు వీళ్ళంతా కూడా బాగా జీవితం గడపాలని, రేపు దామోదర మాసాలు అందరూ రావాలి మీరంతా కూడా. మీరు అదే అది అందరూ శంఖపాణి గారు కలుస్తారు.
స్వామి జై జై శ్రీ రాధే. శంఖపాణి దాస్ గారు మమ్మల్ని తీసుకు కాదు, లేకపోతే మేము ఎరగము.
అది పట్టుకు మీరు పట్టుకోండి.
మా కన్నయ్య తీసుకొచ్చి మమ్మల్ని 5-6 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేము. ఆ శంఖపాణి గారు దాస్ గారు నేర్పిన రాగాలే మేము నేర్చుకున్నాము. మాకెప్పుడు హరే కృష్ణ నామమే, హరే రామ రాదు. మా పెద్దలు ఓంకారనాథ స్వామి వారు పెట్టారు మాకు. ఆ కన్నయ్య కృప ఉంటే మా గొంతులో జీవితం ఉండబట్టి నేను బ్యాచీలు తీసుకొస్తా స్వామి.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా. హరే రామ హరే రామ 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 హరే హరే, చాలా సంతోషం. వారికి ఆ భగవంతుడు రాధాకృష్ణులు శాంతి అంటే ఇప్పుడు ఇంకా ఈ వయసులో ఇంకా కావాల్సింది ఏంటంటే వానప్రస్థాశ్రమం అంటే ప్రశాంతంగా వేళకి ప్రసాదం తీసుకుంటూ ఆ భాగవతం వింటూ ముఖ్యంగా అది కావాలి. ఆ వస్తుంది ఆ రోజు స్వామి అనుగ్రహంతో. రాధే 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 రాధే. చాలా సంతోషం. అలాగే కృష్ణారెడ్డి హరే హరే. అలాగే గౌరవనీయులైన నీలిశెట్టి సుబ్బారావు గారు వారి దంపతులు రండి అమ్మా రండి. హరే కృష్ణ. రండి. వీరు మంచి అనుష్ఠాన పరులు, భాగవత జీవితం గడిపేవారు.
రాధే రాధే శ్యామ్ శ్యామ్.
మా తాతయ్య గారికి మంచి ప్రియ శిష్యులు, తర్వాత మా నాన్నగారికి ప్రియ శిష్యులు, మళ్ళీ నాకు కూడా మూడు తరాలు ఈయన తాతయ్య గారు, తాతయ్య నా మనవడు గారు అని నా దగ్గరికి వచ్చి నాకు దండం పెడుతుంటారు. తాతయ్య గారు మంచి గురుత్వం అది. అప్పటి నుంచి వారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఆటుపోట్లు ఎదుర్కొన్న ఆ గురుభక్తి గురు విశ్వాసం ఆయన్ని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం. మాతాజీ గారు చాలా వాళ్ళ దంపతులు ఇప్పటికి కూడా ఇంకా కష్టపడి వాళ్ళు ఆ వ్యాపారంలో ఉన్నా కూడా భాగవత సహకారం భాగవత జీవితం గడుపుతుంటారు. వారికి రాధాకృష్ణ యొక్క అనుగ్రహం కలుగుగా కానీ ప్రార్థన చేసి శతమానం భవతి శతాయ పురుష. హరే కృష్ణ రాధే రాధే.
హరే కృష్ణ.
మీరు చక్కగా మీ జీవితాన్ని మా ఆశ్రమంలో గడపండి. అదే అందరిని వదిలిపెట్టి అందరిని తీసుకొస్తూ ఉంటారు. వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుగా కానీ.
క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
అలాగే రమణయ్య గారు ఎలక్ట్రీషియన్ మా ఆశ్రమాల్లో పాపం మొన్న వచ్చి అందరికీ భక్తులకు కావాల్సిన అన్నీ కూడా పంపులు ట్యాపులు అన్నీ రెడీ చేసి వాళ్ళకంతా కూడా వసతిగా రమణయ్య గారు అనుకోకుండా మాకు పరిచయం అయ్యారు.
రాధే రాధే మాతాజీ, రాధే రాధే.
దమ్మా దమ్మా పొద్దున ఉట్టి కొట్టేటప్పుడు ఉంటే ఇంకా నీకు భలే ఉండేది అప్పుడు.
అదే.
సరే సరే పర్వాలేదు పర్వాలేదు. స్వామి యొక్క అనుగ్రహం వీరి కుటుంబ సభ్యులకి వీరికి ఆ స్వామి కృపతో ఆయురారోగ్యాలు కలగాలని మా భాగవతులను ఎప్పుడు కూడా ఆటోల్లో తీసుకెళ్ళాలి మీరు. హరే కృష్ణ. చాలా సంతోషం. అలాగే రమణయ్య గారు ఎలక్ట్రీషియన్ గారు చక్కగా ఇక్కడ మాకు పాపం డబ్బులు ఆయనకి తర్వాత ఇచ్చినా కూడా ఆయన ముందు పని చేయటం ఆయన అలవాటు. పాపం చక్కగా వచ్చి చెప్పిన పని అంతా కూడా చేసి వాళ్ళ ధర్మపత్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుగా కానీ సదా సతదా ప్రార్థన చేస్తున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
ఆహా, కట్టు కట్టడానికి వచ్చారట డాక్టర్ గారు. ఈరోజు వద్దు రేపు కట్టండి అని చెప్పి వచ్చారట. పాపం కాలుకి ఇబ్బంది వచ్చింది. వారు పెద్దలు, వారి ఆశీస్సులు మాకు.
దానికనుకు వస్తావా?
అసలు మీరు చీరాలు వెళ్ళారు కానీ ఇక్కడ మా దగ్గర ఉండాలి. అది ఇక్కడ ఉంటే అన్ని విధాల భాగవతం ఉంటుంది, తరంగం ఉంటుంది, నామం ఉంటుంది. మాట్లాడతారా?
పాడమంటే చిన్న పాట పాడము.
సరే, పర్వ పాడు, తర్వాత పాడిస్తాను. సరే, తర్వాత పాడిస్తాను.
ఈరోజు నాకు కృష్ణ పరమాత్మ అంటే రాధాకృష్ణ అంటే వాళ్ళలాగా కనపడలేదు. ఇది సీన్ స్వామి, సీన్ స్వామి భార్య వీడే కృష్ణ పరమాత్మలాగా నాకు అనిపిస్తుంది.
అమ్మమ్మ,
ఆ స్థానంలో వీడే కనిపిస్తుంది.
ఆ మాట చాలా ప్రమాదం కూడా. ఎందుకంటే వాళ్ళు మహానుభావులు, భగవంతుడు ఆయన, మేము దాసులం, నిత్య దాసులం పరమాత్మకి.
భగవంతుడు ఎక్కడుంటే భక్తుల ముఖారవిందంలో ఉంటాడు.
కరెక్టే.
ఈ యొక్క కార్యక్రమానికి ఏమైనా పెద్దలు మా గురువు గారు కూడా ఇంకా నా తరంగ కాలక్షేపం చేసి ఉన్నారు. బొమ్మనాథ్ పాండురంగరావు గారు ఇంకా మిగతా భక్తులను అందరినీ ఆదరించి ఇప్పటి వరకు నన్ను కూడా ఆదరిస్తూ భగవంతుడి సేవలో కలుపుతున్నారు. వారి కృతజ్ఞతాభిమానం.
చాలా సంతోషం. చాలా ఆశీస్సులు అందించారు పెద్దలు మహానుభావులు. వారి యొక్క అనుగ్రహం మాకు కలగాలని ప్రార్థన చేస్తున్నాం. తర్వాత ఈ వేణుగోపాలాచార్య గారు, వీరు చక్కగా నామస్మరణ చేస్తారు, అలాగే సేవ చేస్తారు.